పింఛన్లు తీసుకుంటున్న వృద్ధులు, వితంతువులు, దివ్యాంగులు మళ్లీ అప్లికేషన్ చేసుకోవాల్సిన అవసరం లేదని చెప్తున్నారు అధికారులు. వాళ్ళు మిగతా గ్యారెంటీలకు అర్హులైతే దరఖాస్తు పెట్టుకోవాలని సూచిస్తున్నారు. మరోవైపు అప్లికేషన్లు ఫ్రీగా ప్రభుత్వమే ఇస్తోంది. వాళ్లకు సంబంధించిన వార్డుల్లో గానీ, పంచాయతీ ఆఫీసుల్లో గానీ, మున్సిపల్ కార్యాలయాల్లో ఉచితంగా ప్రజాపాలన దరఖాస్తులు ఇస్తారు. ఇవాళ నుంచి జనవరి 6 వరకు అప్లికేషన్లు తీసుకుంటారు. అంతేకాదు, ప్రజాపాలనలో అప్లికేషన్లు ఇవ్వకపోయినా జనవరి 6 తర్వాత తహసీల్దార్ ఆఫీసులు, ఎంపీడీఓ కార్యాలయాల్లోనూ ఇవ్వొచ్చని చెప్తున్నారు అధికారులు. మీ సేవా సెంటర్ల దగ్గర జనం క్యూకి సంబంధించి మరిన్ని డీటెయిల్స్ Khammam నుంచి కదీర్ అందిస్తారు. కదీర్, మీ సేవా సెంటర్ల దగ్గర పరిస్థితి ఏంటి?
ప్రజాపాలనకు సంబంధించిన దరఖాస్తులు ఆహ్వానిస్తున్న నేపథ్యంలో ఈరోజు చూసుకున్నట్లయితే Khammam జిల్లా వ్యాప్తంగా, ఉమ్మడి Khammam జిల్లా వ్యాప్తంగా కూడా అనేక జిరాక్స్ సెంటర్ల వద్ద, అదేవిధంగా ఆధార్ సెంటర్ల వద్ద జనం అందరూ కూడా భారీగా క్యూలో ఉన్న పరిస్థితి కనిపిస్తూ ఉంది. చిన్నపిల్లల్ని తీసుకొని వృద్ధులు వయసుతో నిమిత్తం లేకుండా ప్రతి ఒక్కళ్ళు కూడా ఈరోజు ఆధార్ కార్డులను సరిచేసుకోవడం కోసం, సవరించుకోవడం కోసం, కొన్ని యాడింగ్లు, కొన్ని డిలీట్లు, అడ్రస్లు మార్చుకోవడం కోసం భారీగా జనం ఇక్కడికి తరలి వస్తున్నారు. ఇప్పుడు మనం ప్రస్తుతం చూడొచ్చు, Khammam మున్సిపల్ కార్పొరేషన్లోని ఆధార్ సెంటర్లో ఉన్నాం. ఇక్కడ ఏ ఆధార్ సెంటర్కి వెళ్ళినా కానీ దాదాపుగా చాలా భారీ జనం ఉన్నారు. ఉదయం 8 గంటల నుంచి ఇక్కడ బారులు తీరున్న పరిస్థితి కనిపిస్తా ఉంది. మధ్యాహ్నం లంచ్ టైం కావస్తున్నా కూడా ఎవరు కూడా ఇంకా క్యూ లైన్ల నుంచి కదలటం లేదు. విపరీతమైన జనం ఇక్కడికి వస్తున్నారు. జనం ఏంటంటే ప్రజాపాలనకు సంబంధించిన దరఖాస్తులలో వారికి సంబంధించిన అప్డేట్స్ ని నింపడం కోసం వాటిలో ఎటువంటి తప్పులు లేకుండా జాగ్రత్తలు తీసుకునేందుకు ఈ రోజు ఆధార్ కార్డులను సవరించుకుంటున్న పరిస్థితి చూడొచ్చు. మనం ఇప్పుడు ప్రస్తుతం అనేక మంది క్యూ లైన్లో ఉన్నారు. చిన్నపిల్లల్ని తీసుకుని ఇక్కడ అనేక మంది నాయకులు ఇక్కడికి వచ్చే ప్రజలు ఇబ్బంది పడకూడదు అని చెప్పేసి వారికి వాటిని సవరించుకోవడం కోసం, సహాయపడటం కోసం అనేక మంది నాయకులు కూడా ఇక్కడికి వచ్చి ప్రజలను ఉద్దేశించి అధికారులపైన ఎటువంటి ఆగ్రహానికి లోను కాకూడదు, ప్రతి ఒక్కరు కూడా జాగ్రత్తగా ఇక్కడ సవరించుకోవాలని చెప్పేసి సూచనలు కూడా చేస్తున్న పరిస్థితి. మనం ఇక్కడ ఉన్న కొందరితో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. అన్న, ఈరోజు ప్రత్యేకించి ఇలా ఎలాంటి కౌంటర్లు ఏర్పాటు చేశారు, ప్రజలకు ఏమని చెప్తున్నారు?
అంటే యాక్చువల్గా ఏదైతే గత 10 సంవత్సరాలుగా తెలంగాణ రాష్ట్ర ప్రజలు మరి దొరల పాలన నుంచి విముక్తి చేసి ఈరోజు కాంగ్రెస్ ప్రజాపాలనకి ఇవాళ పట్టం కట్టారు. దాన్ని ఉద్దేశించి ఇవాళ వచ్చిన దగ్గర నుంచి ఇవాళ ప్రజలకి వద్దకే పాలన దిశగా ముఖ్యమంత్రి గారు కానీ మా మంత్రి తుమ్మల నాగేశ్వర గారు కానీ వాళ్ళు మొత్తం కృషి చేస్తున్నారు. దాంట్లో భాగంగానే ఇవాళ ఏదైతే మరి 6 గ్యారెంటీలు అభయహస్తం పేరుతోటి వాళ్ళ ప్రజాపాలనతోటి దేశంలో మన రాష్ట్రంలో తెలంగాణ రాష్ట్రంలో 12,769 గ్రామాల్లో, అదేవిధంగా 3,626 మున్సిపాలిటీ వార్డులు డివిజన్లలో ఒకే రోజు అంటే ఈ 28 నుంచి 6వ తారీఖు వరకు ఈ 8 రోజులు 10 రోజుల కార్యక్రమాల్లో మొత్తం కూడా ప్రతి దగ్గరికి కూడా కౌంటర్లు ఓపెన్ చేశారు. అంటే ఎగ్జాంపుల్ చెప్పాలంటే ఒక డివిజన్లో ఒక 1200 1300 కుటుంబాలు అంటే 10 కౌంటర్లు ఓపెన్ చేస్తున్నారు. కాబట్టి దాంట్లో ఏంటంటే విధి విధానాలు కూడా చెప్పారు, ఒక ఆధార్ కార్డు, రేషన్ కార్డు. కానీ గత ప్రభుత్వంలో 10 ఏళ్ళు కూడా రేషన్ కార్డు ఇలే. ఈ 10 ఏళ్లలో దాదాపుగా 20 లక్షల కుటుంబాలకి మ్యారేజ్లు అయినాయి, కొత్త వివాహం అయింది. వాళ్ళు ఉమ్మడి కుటుంబం నుంచి వేరే కుటుంబంగా మారాలంటే వాళ్ళకి కనీసం వాళ్ళకి రేషన్ కార్డు ఇవ్వలేని పరిస్థితుల్లో ఆ గత ప్రభుత్వం ఉంది. కాబట్టి ఈ ప్రభుత్వం ఏం చేస్తున్నారంటే కాంగ్రెస్ ప్రభుత్వం ఖచ్చితంగా రేషన్ కార్డు లేని వాళ్ళు కూడా అప్లై చేసుకోమంటున్నారు. రేషన్ కార్డు ఇస్తూ అదేవిధంగా ఆధార్ కార్డు ఇక్కడ ఎందుకు వచ్చారంటే ఆధార్ కార్డులో చిన్న చిన్న పొరపాట్లు ఉన్నాయి కానీ మళ్ళీ ఇంటి పేరు మారినా కానీ ప్లస్ ఇల్లు మారినా కానీ సవరణల కోసం వచ్చారు. ఏం ఇబ్బంది లేదు ప్రజలకి. మేము ఒకటే చెప్తున్నాం, ఇలా ప్రభుత్వం మొత్తం ప్రభుత్వ పక్షాన్ని మేము చెప్తున్నాం, ఏం ఇబ్బంది లేదు, ఇది నిరంతర ప్రక్రియ. ఇది ఈ 10 రోజుల్లో దాదాపుగా 90-95% అప్లికేషన్లు తీసుకొని వాటన్నిటికీ ఆన్లైన్ చేసుకొని ఖచ్చితంగా ప్రజల వద్దకే వచ్చి మళ్ళీ వెరిఫై చేసిన తర్వాతనే ఏదైతే ఈ 100 రోజుల్లో 6 గ్యారంటీలు ఇద్దాం అనుకున్నా 6 గ్యారంటీలు ఖచ్చితంగా అమలు చేయడానికి మేము ప్రయత్నిస్తున్నాం.
ఓకే, ఎక్కడి నుంచి వచ్చారండి?
మేము ముత్తగూడ నుంచి ఆధార్ కార్డు మేము 5 రోజుల నుంచి తిరుగుతున్నాం.
ఆధార్ కార్డు నుంచి ఎన్ని రోజుల నుంచి తిరుగుతున్నారు?
రోజు ఉదయం 4 గంటల 5 గంటలకు వచ్చి సీరియల్ పెట్టుకోమంటారు. ఈ రోజు కూడా Aadhaar card update, mobile update నెంబర్కి చిన్న చిన్న ఇంటి పేరు మార్చుకోవడానికి వస్తే ఉదయం 5 గంటలకు వచ్చి సీరియల్ పెట్టుకోమంటున్నారు. తర్వాత మొన్న కూడా మేము ఇది ఇంతకుముందు ఏదైనా మార్పులు చేర్పులు అయితే అన్నీ మీ సేవలకు ఇచ్చేవాళ్ళు. ఇప్పుడు అట్లా మీ సేవ అన్నిటికీ ఇవ్వకపోవటం వల్ల మున్సిపాలిటీకే రమ్మంటారు. ఏ ఎక్కడికి వెళ్ళినా. ఇంతకుముందు మేము ఏదైనా డేట్ ఆఫ్ బర్త్ సర్టిఫికేట్ తీసుకోవాలన్నా కానీ హాస్పిటల్ వాళ్ళు డైరెక్ట్గా ఆన్లైన్ చేస్తే మేము ఏ మీ సేవకు పోయినా కానీ అప్లై చేస్తే మళ్ళీ మాకు డేట్ ఆఫ్ బర్త్ సర్టిఫికేట్ ఇచ్చేవాళ్ళు. ఇప్పుడు మున్సిపాలిటీకే రావాలి, ఇక్కడే తీసుకోవాలంటే ఇప్పుడు సీరియల్ చూశారుగా, దానికి కూడా ఏ పని కావాలన్నా మున్సిపాలిటీలో మీ సేవలో ఉదయం 5 గంటలకు వస్తే తప్ప చిన్నపిల్లల్ని తీసుకొని వచ్చి చాలా ఇబ్బందులు పడుతున్నాం. ఇక మరి ప్రభుత్వం కూడా అన్ని మీ సేవలకి అవకాశం ఇస్తే మంచిగా ఉంటుంది అని మేము అనుకుంటున్నాం.
ఓకే, ఎక్కడ ఏం మార్చుకోవటానికి వచ్చారు? ఎన్ని రోజుల నుంచి తిరుగుతున్నారు? ఇక్కడ ఉన్న ఆధార్ సెంటర్ నిర్వాహకులు ఏం చెప్తున్నారు?
ఇక్కడున్న ఆధార్ సెంటర్ నిర్వాహకులు అందరికీ అందుబాటులో కొన్ని ఇంకా ఏమీ అందుబాటులో లేవు. కొన్ని కొన్ని సెంటర్లో జనాలే లేరు. ఇచ్చే 6 గ్యారంటీలకి కరెక్ట్గా ఇంకా ఏం ఇన్ఫర్మేషన్ రాలేదు. వస్తుందన్న గ్యారంటీ కూడా చాలా మందికి అనిపించట్లేదు. అదేవిధంగా వస్తుంది అనుకుంటే చాలామంది జనాలు ఉండరు. జనాలు ఇంకా చాలా తక్కువ వస్తున్నారు. మరి ఎందుకో డౌట్ వస్తుంది జనాలకి, అది కరెక్టా కాదనేది ఇంకా చాలా మందిలో ఆందోళన చేకూర్చి.
ఆధార్ కార్డుల సంబంధించిన చేంజెస్ ఏమేమి చేసుకుంటున్నారు?
ఆధార్ కార్డులు చేంజ్ చేసుకోవడం కోసము రెసిడెన్షియల్ సర్టిఫికెట్ అడుగుతున్నారు. రెసిడెన్షియల్ సర్టిఫికెట్ తీసుకొచ్చాము. నిన్న వచ్చాము. చిన్న పిల్లల్ని వేసుకొని కూడా నిన్న వచ్చినా కూడా నిన్న సీరియల్ అంటున్నారు, సీరియల్ పెట్టమన్నారు. 5 గంటలకు వచ్చి పెట్టమంటే ఇప్పుడు వచ్చిన ఏలు ఫింగర్ ప్రింట్ పెట్టమంటున్నారు. ఇంతవరకు ఏమీ లేదు. మళ్ళీ మళ్ళీ రేపు రావాల్సి వస్తుంది. కొద్దిగా ఇబ్బందిగా ఉంది. అది 6 గ్యారంటీల్లో మరి అమలు చేస్తారో చేయరో అనేది ఒక డౌట్గా ఉంది.
అది సార్.
అయితే మొత్తం ఇప్పుడు చూస్తే ఆధార్ స్టాండర్డ్ ఫామ్ నింపే పద్ధతిని కూడా ఇక్కడ చెప్తున్నారు. అయితే అన్ని లెటర్స్ కూడా క్యాపిటల్లో లేకపోయినా కూడా దాన్ని యాక్సెప్ట్ చేయట్లేదు. దాంతో పాటుగా కొట్టివేతలు కూడా ఉండకూడదు అని చెప్పేసి అంటున్నారు. ఎలాంటి ఓవర్ రైటింగ్ కూడా ఉండకూడదు. వైట్నర్తో దిద్దడం కానీ, కేర్ ఆఫ్ స్థలం, అదేవిధంగా తండ్రి భర్త సంరక్షణ పేరు ఖచ్చితంగా రాయాల్సి ఉంటుంది. పేర్కొన్న స్థలంలో మాత్రమే సర్టిఫైర్ సంతకం చేసి స్టాంపు వేయాల్సి ఉంటుంది. సర్టిఫైర్ వివరాలు, పేరు, హోదా, ఆఫీస్ అడ్రస్ తప్పక సర్టిఫైర్ చేతనే పూర్తి చేయించాలని చెప్పేసి ఒక నిబంధన కూడా ఉంది. రెసిడెంట్ దరఖాస్తు ఫోటోగ్రాఫ్ పై సర్టిఫైర్ కానీ, క్రాస్ సైన్ కానీ, మరియు క్రాస్ స్టాంప్ కానీ ఎలాంటిది ఉండకూడదని చెప్పేసి ఒక నిబంధన ఉంది. దీంట్లో ఏది ఉన్నా కానీ వీళ్ళకి ఇబ్బందులు కలుగుతూ ఉన్నాయి. ఇప్పుడు ప్రస్తుతం చూస్తే ఆధార్ ఎన్రోల్మెంట్ మాత్రమే ఫ్రీగా ఉంది. అదేవిధంగా ఆ బయోమెట్రిక్ అప్డేట్ పిల్లలది మాత్రం అది కూడా ఫ్రీగా ఉంది. అదేవిధంగా బయోమెట్రిక్ అప్డేట్ ఏదైనా డెమోగ్రాఫిక్ అప్డేట్ చేయడం కోసం 100 రూపాయలు, అదేవిధంగా డెమోగ్రాఫిక్ అప్డేట్ కోసం 50 రూపాయలు, దాంతో పాటుగా డౌన్లోడ్ చేసుకోవడం కోసం, ప్రింట్ తీసుకోవడం కోసం 30 రూపాయలు తీసుకుంటున్న పరిస్థితి ఉంది. ఎక్కడి నుంచి వచ్చారు, ఏమేమి చేంజెస్ చేసుకుంటున్నారు?
నేను సీతారాంపురం నుంచి వచ్చాను, సింగరేణి మండలం మాది. బాబుకి ఆధార్ కార్డు చేయించడం కోసం వచ్చాను. గత ప్రభుత్వం ఎంత నిర్లక్ష్యం చేసిందో ఈ ప్రభుత్వానికి, గత ప్రభుత్వానికి చాలా తేడా ఉంది. ఈ ప్రభుత్వం వచ్చిన 20 రోజుల్లోనే ఇంతటి మంచి పథకాలు తీసుకొస్తున్నందుకు 4 కోట్ల ప్రజల తరపున రేవంత్ రెడ్డి గారికి thanks చెప్తున్నాను. మేము ఇంటర్ క్యాస్ట్ మ్యారేజ్ చేసుకున్నాము. గత ప్రభుత్వం చుట్టూ ఎన్నిసార్లు తిరిగినా కూడా ఏం ఉపయోగం లేదు. కానీ ఈ ప్రభుత్వం వచ్చిన 20 రోజుల్లోనే అందరికీ ఇట్లా గ్యారంటీ పథకాలు ఇవ్వడం వలన ప్రజలందరూ చాలా సంతోషంగా ఉన్నారని అనుకుంటున్నాను. ఇంకొకటి ఏంటంటే ప్రజలు ఎవరు అధైర్యపడొద్దు. అందరికీ 6 గ్యారంటీలు అందరికీ అమలవుతాయి. టీఆర్ఎస్ చేస్తున్న మోసాలు అన్నీ ఎవరు పట్టించుకోవద్దు. అందరికీ అందే విధంగా ఈ పథకాలన్నీ ఉన్నాయి. దయచేసి ఎవరు ప్రజలు ఆందోళన చెందకండి. ప్రతి ఒక్క కుటుంబానికి ఈ 6 గ్యారంటీలు ఖచ్చితంగా అమలవుతాయి.
ఇప్పుడు చూడొచ్చు మనం విజువల్స్లో అందరూ చిన్నపిల్లల్ని తీసుకొని వాళ్ళకి సంబంధించిన యాడింగ్స్ కానివ్వండి, బర్త్కి సంబంధించిన అప్డేట్స్ కానివ్వండి, ఒకవేళ గతంలో హాస్పిటల్లో ఎక్కడైతే డెలివరీ అవుతుందో అక్కడ నుంచి డైరెక్ట్గా ఆ మున్సిపల్ కార్పొరేషన్ కార్యాలయానికి లేకపోతే మున్సిపాలిటీకి, గ్రామ పంచాయతీకి వెళ్తుంది, అక్కడ నుంచి అప్డేట్ అయ్యేవి. కానీ ఇప్పుడు అలా కాకుండా నేరుగా మున్సిపాలిటీకి వచ్చి ఇక్కడ నుంచి కలెక్ట్ చేసుకోవాలని చెప్పేసి అధికారులు కొత్త నిబంధన పెట్టడం జరిగింది. గతంలో గత పాలకులు ఏదైతే ప్రవేశపెట్టారో ఆ ప్రవేశపెట్టిన స్కీమ్లు కూడా ఏ ఇంప్లిమెంటేషన్ కాకపోవటం వల్లనే వాటి ఆధార్ కార్డు అవసరం లేదని చెప్పేసి భావించారు. ఇప్పుడు అవసరం ఎందుకు వచ్చిందంటే ప్రజల కోసం ఒక ప్రజా పాలన అనే పథకం కింద ప్రతి ఒక్క స్కీమ్ ఇంప్లిమెంట్ చేయడం కోసం 6 గ్యారంటీలను వాళ్ళకు అమలు చేయడం కోసం ఈ ఆధార్ కార్డు అనేది మ్యాండేటరీ చేయడం జరిగింది. గతంలో అంటే గత ప్రభుత్వంలో ఎటువంటి స్కీమ్లు లేవు, ఎటువంటి సంక్షేమ పథకాలు అమలు కావని చెప్పేసి ప్రజలు భావించారు కాబట్టి ఆధార్ కార్డుని సవరించుకోలేదు. ఈ ప్రభుత్వం అన్ని పథకాలను ప్రవేశపెడుతుంది, అందరికి అమలు చేస్తుంది కాబట్టి ఖచ్చితంగా ఈసారి ఆధార్ కార్డు కావాలని చెప్పేసి ప్రజలు భావిస్తున్న పరిస్థితి కనిపిస్తూ ఉంది. అయితే ప్రభుత్వం నుంచి సంక్షేమ పథకాలు అమలు అయితే మాత్రమే ఖచ్చితంగా ఆధార్ కార్డు కావాలనే మ్యాండేటరీ ప్రజల్లో బలంగా వినిపిస్తూ ఉంది. ప్రజలు చాలా ఓపికగా ప్రతి ఒక్క మీ సేవా సెంటర్ దగ్గర నుంచి మొదలుకొని ప్రతి ఒక్క జిరాక్స్ సెంటర్ దగ్గర నుంచి మొదలుకొని ఇప్పుడు చూడొచ్చు మనం, ఇప్పుడు కార్పొరేషన్ కార్యాలయంలో ప్రతిరోజు చూస్తే ఇక్కడ వెలవెలబోతూ ఉండే ఒక కార్పొరేషన్ కార్యాలయంలో ఎన్ని వాహనాలు ఇక్కడ నిలిచిపోయి ఉన్నాయో, దూర ప్రాంతాల నుంచి, సమీప ప్రాంతాల నుంచి, సమీప గ్రామాల నుంచి వచ్చిన వాళ్ళు అనేక మంది ఇక్కడ సవరించుకుంటున్న పరిస్థితి ఉంది. అక్కడ పిల్లలకు సంబంధించిన ఎవరైతే బర్త్ సర్టిఫికెట్లకు సంబంధించి, అదేవిధంగా ఆ బర్త్కు సంబంధించిన మ్యాక్సిమం ఆ అప్డేట్ అనేక చోట్ల లేదు అన్నట్టుగా తెలుస్తూ ఉంది. ఏదైతే హాస్పిటళ్లలో అనేక మంది సిబ్బంది నిర్లక్ష్యం కారణంగా కూడా కొంత ఆధార్ కార్డులలో ఇలాంటి తప్పులు దొర్లుతూ ఉన్న పరిస్థితి కనిపిస్తుంది. అదేవిధంగా భార్యాభర్త కొత్తగా పెళ్లిళ్ళైన వారు ఆ పెళ్లిళ్ళైన తర్వాత భర్త ఇంటి పేరు, భార్య ఇంటి పేరు ఒకటే కాకపోవడంతో వాటిని కూడా సవరించుకునే పరిస్థితి ఉంది. కొంతమంది ఎడ్యుకేటెడ్ మహిళలకు ఇప్పుడు వాళ్ళు సర్టిఫికెట్లు ఏదైతే ఇంటి పేరు ఉందో అదే ఇంటి పేరుని కొనసాగించడం కోసం ఆధార్ కార్డులో కూడా దాన్నే కొనసాగిస్తున్న పరిస్థితి ఉంది. అయితే ఇప్పుడు ఈ ఏదైతే 6 గ్యారంటీలు ఉన్నాయో ఈ 6 గ్యారంటీలకు సంబంధించి భర్త పేరు, భార్య పేరు ఒకటే అయినట్లు అయితే మాత్రమే ఈ పథకం అమలవుతుందని చెప్పేసి భావించిన అనేక మంది దీన్ని సవరించుకోవటం కోసం ఇక్కడికి వస్తున్న పరిస్థితి ఉంది. గ్రామాల నుంచి ఎక్కువగా ఇది గ్రామాల్లోకి బాగా చొచ్చుకొని వెళ్ళింది. ఖచ్చితంగా ఈ ప్రభుత్వం ఈ సంక్షేమ పథకాలను అమలు చేస్తుందని చెప్పేసి ధీమా భరోసా వీళ్ళలో కలిగింది కాబట్టి వీటి కోసం, వీటిని అమలు చేసుకోవటం కోసం, వీటిని సాధించుకోవటం కోసం ప్రజలు ఈరోజు బారులు తీరిన పరిస్థితి కనిపిస్తూ ఉంది. ఎక్కడి నుంచి వచ్చారమ్మా? ఎక్కడి నుంచి వచ్చారు మీరు? ఎక్కడి నుంచి వచ్చారు సార్?
ఖానాపురం. ఖానాపురం.
ఏం చేంజ్ చేసుకుంటారు?
ఆధార్.
ఆధారా? ఏంటి ఎన్ని రోజుల నుంచి ఎందుకు చేయించుకోలేదు మరి?
అయితే ఇలా ఇబ్బంది ఉండే.
అంటే ఏం చేంజ్ చేస్తున్నారు మీ దాంట్లో?
ఆధార్లో ఇంటి నెంబర్ చేంజ్ చేస్తున్నా.
ఇంటి నెంబర్. గతంలో ఆ ఇంటి నెంబర్లు అద్దెకి ఉన్న మహిళలు ఎవరైతే డబల్ బెడ్రూమ్లకు సంబంధించిన ఆ డబల్ బెడ్రూమ్లు వస్తాయి, పక్కా గృహాలు వస్తాయని చెప్పేసి భావించారు. ఆ డబల్ బెడ్రూమ్లు కూడా రాకపోవడంతో అనేక మంది అద్దె ఇండ్లలోనే ఉంటున్నారు. అద్దె ఇండ్లలో ఉన్న మహిళలు ఈరోజు ఇల్లు చేంజ్ అయిన తర్వాత ఈ సంక్షేమ పథకాల అమలు కోసం ఇంటి నెంబర్ కూడా ఖచ్చితంగా ఉండాలని చెప్పేసి దాంట్లో ఉన్న నేపథ్యంలో ఈ సంక్షేమ పథకాలు నిర్లక్ష్యానికి గురి కాకుండా ఉండటం కోసం వీళ్ళందరూ కూడా ఆధార్ కార్డుని సవరించుకుంటున్న పరిస్థితి ఉంది. Khammam నగరమే కాదు, ఉమ్మడి Khammam జిల్లా వ్యాప్తంగా కూడా అన్ని మీ సేవా సెంటర్లలో, జిరాక్స్ సెంటర్లలో విపరీతమైన జనం ఉన్నారు. జనం ఉండటంతో కాదు, చిన్నపిల్లల్ని ఉదయం 6 గంటలకి బస్సులలో, అదేవిధంగా ట్రైన్లలో, ఆటోలలో ఇక్కడికి వచ్చి ఇక్కడ బారులు తీరున్న పరిస్థితి కనిపిస్తూ ఉంది. ఈ 6 రోజుల పాటు ఇదే విధమైన జాతరలాగా ఇక్కడ ప్రజలందరూ కూడా వచ్చి ఆధార్ని సవరించుకునే పనిలో బిజీ బిజీగా గడుపుతున్న పరిస్థితి అయితే ఇక్కడ మనకు కళ్ళకు కట్టినట్టు కనిపిస్తూ ఉంది.